నమస్తే అండి, welcome to Telugu Vantalu. ఈరోజు వీడియోలో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో గోరుచిక్కుడుకాయ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం గోరుచిక్కుడుకాయల్ని శుభ్రంగా కడిగేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత గిన్నె పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఆవాలు అలాగే జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇవి కాస్త వేగాక ఒక ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు కూడా వేసి మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని ఇందులో వేసి మొత్తాన్ని బాగా కలుపుతూ ఓ ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని కాసేపు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి అడుగంటకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఓ పది నిమిషాల పాటు ఉడికించుకున్నాక అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసి మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని బాగా కలుపుకున్నాక ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, రెండు నిమిషాల తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు పాలను యాడ్ చేసుకోవాలి. పాలు పోసాక వెంటనే కలపకూడదు. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి తీసి అప్పుడు కలుపుకోవాలి. అప్పుడైతే విరగకుండా ఉంటుంది. ఈ కర్రీ మొత్తాన్ని మరొకసారి మొత్తాన్ని బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ యూస్ చేసిన గోరుచిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.